బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఇక్కడ మనము నిజంగా జ్ఞానం కోసమే మన జీవితం ఉన్నదా? మీకు నిజంగా జ్ఞానం కావాలి అంటే మీరు భగవంతుని పాదాలను విడిచిపెట్టకండి. మనిషి అన్నాక ప్రారంధంలో ఏదో ఒక ఇబ్బంది వస్తూనే ఉంటుంది. పది సంవత్సరాల పదవిలో ఉన్నవాడికి కూడా ఆ పదవి పోతుంది. అప్పుడు వాడికి దుఃఖం వస్తుంది. మీ దేహ ప్రారంధంలో ఏది ఉంటే అది వచ్చేస్తుంది. మీరు తెలివిలో ఎంత పెద్దవారి అయినా, ఎంత గొప్పవారు అనుకున్నా చావు మిమ్మల్ని చూసి పారిపోయి ఎక్కడికి వెళ్ళిపోదు కదా. సూర్యుడు ప్రపంచానికి అన్నిటికీ కూడా అంతటికీ వెలుగునిస్తూ ఉన్నాడు. అయినా ఆయనకి కూడా గ్రహణం పడుతూ ఉంది. సూర్యుడు గొప్పవాడే, మరి సూర్యుడు ప్రపంచాన్ని వెలుగునిస్తూ ఉన్నాడు. గ్రహాలన్నీ ఆయన చుట్టూ తిరుగుతున్నాయి. అంత గొప్ప సూర్యునికి కూడా గ్రహణం పడుతుంది. గ్రహణం పట్టినప్పుడు ఆయన కూడా అణిగి ఉండవలసి వస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు. రథ సప్తమి రోజు అందరూ సూర్యునికి నమస్కారం చేసుకుంటారు. మీలో ఎవరైనా శారీరక అనారోగ్యంతో బాధపడుతూ ఉంటే ఆ రోజు చక్కటి చల్లటి నీళ్ళతో స్నానం చేసి ఆయనకు నమస్కరించి సూర్య భగవాన్ని ధ్యానం చేయండి అని చెప్తూ ఉంటారు. ఎందుకంటే జ్ఞానము అనేది అందరికీ కావాల్సింది. ఇక్కడ గుణత్రయ విభాగ యోగంలో గీతలో కూడా చక్కగా చెప్పారు. ఎవరైతే తాను వేరు, శరీరం వేరు, మూడు గుణాలు శరీరానికి చెందినవి అంటే తామ తమో సతో రజో గుణాలు అని తను కేవలం సాక్షి మాత్రమే అని తెలుసుకుంటాడో అతడు నా భావాన్ని పొందుతాడు. సమస్త జీవరాశుల్లో జీవుల్లో కూడా మూడు గుణాలు ఉంటాయి అని చెప్పడం కూడా జరుగుతూ ఉంది. జీవాత్మ కానీ నేను జీవాత్మని, జీవాత్మ కానీ దీనికి దేహము అతీతంగా ఉండేది. మూడు గుణాల ప్రభావం చేత మనసు దేహంతో కలిసి కర్మలు చేస్తూ ఉంది. జీవాత్మకు కర్మలతోటి వాటి ఫలితాలతోటి ఎటువంటి సంబంధము లేదు. నేను అంటే ఆత్మస్వరూపులం, కేవలం చూస్తూ ఉంటాం. ఈ జ్ఞానం మనందరిలో కలిగితే కర్మబంధములో మనకు అంటవు. నిరంతరం ఆనందంలో మునిగి తేలుతూ ఉంటాం. నేనే కర్మలు చేస్తున్నాను అని అనుకుంటే సుఖదుఖాలు అనుభవించాలి. కాబట్టి అన్ని కర్మలకు మూల గుణాలు తపస్సు మూలము. జీవాత్మ ఈ యొక్క మనస్సుతోటి మూడు గుణాలను కలిసి నేను అనే అహంకారమునకు లోనవుతున్నప్పుడు నేను పుట్టాను, పెరుగుతూ ఉన్నాను, పనులన్నీ నేనే చేస్తున్నాను, నాకు దుఃఖం కలుగుతుంది, నాకు సుఖం కలిగింది, నేను చావబోతున్నాను అనుకుంటూ అన్నీ తానే చేస్తున్నాను, అన్నీ తన వలనే జరుగుతున్నాయి, తాను లేకపోతే ఏది జరగదు అనే భ్రమలో మునిగి తేలుతూ ఉంటాడు. ఈ భ్రమల నుండి బయటపడితే మధ్యాధి భవ అన్నట్టు, అంటే నా భావాన్ని నేను పొందుతూ ఉన్నాను అంటే పరమాత్మ భావాన్ని పొందుతారు అని చెప్తున్నాడు పరమాత్మ. కాబట్టి మనం చేసే అన్ని కర్మలకు మనసు గుణములే కారణము, నేను కాదు, నేను సాక్షిని మాత్రమే అనుకున్న నాడు పరమాత్మ తత్వం మనకు అర్థమవుతుంది. కానీ కొంతమంది అతి తెలివితేటలతో ఈ వాక్యాలను తప్పుడు అర్థాలు చేసుకొని వీటికి వక్ర భాష్యం చెప్తున్నారు. ఎలాగంటే, నేను చేసే పనులకు నాకు సంబంధం లేదు అని నా మనసు కాళ్ళు చేతులు చేస్తున్నాయి అంటూ వితండవాదం చేసి అక్రమ కార్యక్రమాలు అక్రమాలుగా వేదాంతాన్ని ఆసరాగా తీసుకొని వ్యవహారం చేస్తూ ఉన్నారు గురువులైనా పండితులైనా పామరులైనా పండితులైనా. ఉదాహరణకి ఎవడైనా హత్య చేసి, అబ్బే ఈ హత్య నేను చేయలేదు, నా శరీరం ఈ హత్య చేసింది నేను కాదు, నాలోని ఆత్మ కేవలం సాక్షిగా చూస్తూ ఉంది, నాకు ఈ హత్యకు ఏమి సంబంధం లేదు అని వాదిస్తే న్యాయమూర్తి కూడా నిజమే, నీకు ఈ హత్యకు ఏమీ సంబంధం లేదు, ఈ హత్య నువ్వు చేయలేదు, కానీ నీ శరీరం చేసింది కాబట్టి నీ శరీరానికి యావజ్జీవ కారాగార శిక్ష విధించాను, నీకు కాదు అనే ప్రమాదం ఉంది. మీరే తెలివిగల్లోళ్ళు అనుకోకండి, వాళ్ళు కూడా జడ్జిలు కూడా తెలివి మీరుతూనే ఉంటారు కదా. ఇటువంటి వితండవాదం చివరికి దుఃఖాల పాలవుతూ ఉంటారు. కాబట్టి దీని అర్థం అది కాదు, నేను వేరు ఈ శరీరం వేరు అనే జ్ఞానం కలిగి మూడు గుణాలకు అతీతంగా వ్యవహరించాలి. ఇది ఎలా అని వివరంగా తెలుసుకుందాం. నేను ఈ దేహము అన్నీ నేనే చేస్తున్నాను అనే అహంకారంతో ఉన్నవాడు ఎప్పటికీ గుణములకు అతీతంగా కాలేడు. నేను ఈ శరీరమును కాదు ఆత్మను అని అనుకుంటే గుణములు నిన్ను అంటవు. అంటే ఆత్మస్వరూపానికి ఎటువంటి గుణములు లేవు, బయట ఉన్న గుణములు దానికి అంటవు. ఈ సత్యాన్ని తెలుసుకొని మనం ఆత్మస్థితికి చేరుకుంటే గుణములతోటి త్రిగుణాలకు అతీతమై శరీరం కూడా అతీతంగా కాగలుగుతాం. శరీరాల్లో ఉన్నటువంటి ఈ యొక్క త్రిగుణ లక్షణాలు మనకు అంటవు, అంటే ఆత్మకు అంటవు. అటువంటి నిర్లిప్త స్థితిలో ఉన్నవాడు ఈ మూడు త్రిగుణాలతో జరిగే పనులు కేవలం సాక్షిగానే చూస్తూ ఉంటాడు తప్ప వాటిని అంటుకోడు. సుఖ దుఃఖాలు సమానంగా చూస్తాడు, దేనికి అతిగా స్పందించడు. దీనికి కావాల్సింది ఆత్మ అనాత్మ అనే వివేకం. ఆత్మ ఏమిటి, ఆత్మ కానిది ఏమిటి అని తెలుసుకోవటం. ఆత్మకు ఏ గుణము అంటదు అంటే శరీరము ప్రకృతిలోనే ఈ గుణాలు ఉన్నాయి అని తెలుసుకోవటం. ఉదాహరణకి ఒక లైటు వెలుగులో మనం అన్ని పనులు చేసుకుంటూ ఉంటాం. లైటు వెలుగులో మంచి పనులు చేసినా చెడ్డ పనులు చేసినా ఆ పనులు వాటి ఫలితాలు లైటుకు కానీ ఆ ప్రకాశంకు కానీ అంటవు. లైటు కానీ కాంతి కానీ సాక్షిభూతంగా అన్నీ చూస్తూ ఉంటాయి, కానీ దేనికి అంటుకోదు.
ఈ విషయాన్ని శాస్త్ర పరిజ్ఞానంతో కురు బోధనతో తెలుసుకున్న వాడు ఆత్మజ్ఞాని అవుతాడు, ఆత్మతత్వాన్ని పొందుతాడు, గుణాతీతుడు అవుతాడు. అందుకనే యోగక్షేమం మహామ్యహం అని చెప్పడం జరిగింది గీతలో కూడా. కాబట్టి ఇలాంటి విషయాలు మనం తెలుసుకోవటం ద్వారా మనకు ఎలాంటి ఏ విషయాలు మరి ధర్మ నుండి ధర్మ రక్షణలో కూడా మనము అన్నిటినీ కూడా అతీతంగా కాగలుగుతూ ఉంటాం. ధర్మ రక్షణ కోసం మనము అన్ని విషయాలు తెలుసుకోవాలి. ఒకసారి రాక్షసరాజు ప్రహ్లాదుని కొడుకు విరోచనుడు, అంగీరస ముని కుమారుడు సుధర్వునుడు ఒక కన్యను పొందటానికి నేను శ్రేష్ఠుడంటే నేను నేను అని వాదించుకుంటూ వాదించుకుంటూ ప్రాణాలను పణంగా పెట్టుకుని పందెం వేసుకున్నారు. తమలో శ్రేష్ఠులు ఎవరో అయితే తీర్పు చెప్పమని ప్రహ్లాదుని కలిశారు. ఒకవైపు కొడుకు, మరొక వైపు ధర్మం ఉన్నాయి కాబట్టి సులువుగా నిర్ణయించకుండా కశ్యపుని కలుసుకొని ధర్మ సంఘటనలో ఇరుక్కున్నాను, ఏదైనా ప్రశ్నకు సమాధానం ఇవ్వకపోవటం వల్ల తెలిసి తెలిసి ఏదో ఒక సమాధానం చెప్పడం వల్ల ఎటువంటి గతి కలుగుతుందో చెప్పమని కోరాడు ప్రహ్లాదుడు. తెలిసి కూడా రాగద్వేషాలకు భయాలకు లోనై సరైన సమాధానం చెప్పని వాడు సాక్ష్యం చెప్పడంలో వెనుకంజ వేస్తే సాక్షి ఏదో ఒకటి చెప్పేవాడు. వరుణుని యొక్క సహస్ర పాశాలలో చిక్కుకుంటూ ఉంటారు. ఏడాదికి ఒక పాశం ముడి మాత్రమే విడుతుంది. కాబట్టి నిజం స్పష్టంగా తెలిసిన వాడు సత్యాన్ని చెప్పి తీరాలి. ఎక్కడైనా సభలో అధర్మం ధర్మాన్ని అణిచివేసినప్పుడు అక్కడ సభ్యులు అధర్మాన్ని తొలగించకపోతే సభాసదులకు కూడా పాపం అంటుతుంది. సభలో నిందితులకి శిక్ష వేయకపోతే సభాపతికి అధర్మం ఫలంలో సగభాగము, వేయించిన వాడికో నాలుగో వంతు, ఇతర సభ్యులకు నాలుగో వంతు పాపం చుట్టుకుంటుంది. నిందితునికి తగిన శిక్ష విధించబడితే సభాపతికి సదస్సులకు పాపం అంటకుండా నిందితునికే మొత్తం చెందుతుంది అని చెప్పాడు. తెలిసి కూడా ప్రశ్నకు ధర్మ విరుద్ధంగా సమాధానం చెప్తే అతనికి ముందు వెనకాల ఏడు తరాలకు శ్రౌత సాన్మాదులు శుభకార్యాలు నశించిపోతూ ఉంటాయి. ప్రత్యక్షంగా చూసి విని జ్ఞాపకం తెచ్చుకొని కూడా సాక్ష్యం ఇవ్వవచ్చు. సాక్షి సత్యవాది అయితే అతని ధర్మా ధర్మార్థాలు నశించవు అన్నాడు కశ్యపుడు. ధర్మ మార్గంలో నిలవాలనుకున్న ప్రహ్లాదుడు తన కొడుకు ప్రాణాలకు ప్రమాదమని తెలిసి విరోచనుడి కంటే సుధర్మునుడు శ్రేష్ఠుడని తీర్పు చెప్పాడు. పుత్ర ప్రేమకు లోబడిన లోబడని మరి ప్రహ్లాదుని ధర్మ రక్షణ నిరతికి మెచ్చుకొని విరోచనుడు వందేళ్లు జీవిస్తాడని ఆశీర్వదించి వెళ్ళిపోయాడు సుధర్ సుధన్వుడు. అంటే ధర్మం కోసం తన మన అనే భేదం లేకుండా చూసుకోవటం అనేది గొప్ప విషయం కదా అని అంటూ ఉన్నారు. ఇక్కడ ధర్మ సంరక్షణ కోసం ఏ విధంగా మనము పాలన చెయ్యాలో చక్కటి స్పష్టమైన భాషలో చెప్పడం జరిగింది. అచ్చా, పరం శాంతి. నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హే, మహాశాంతి హే, మహాశాంతి హే. నమస్తే. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్లో బాపూజీ చక్కటి ఒక జ్ఞానమును మనకు అందిస్తూ ఉన్నారు. మీరు తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్.